హాయ్ అండి, నేను మీ నవ్యాని. Welcome to my channel. ఈరోజు మా బ్లాక్ వచ్చేసి మేమైతే నార్మడికి ఏమంటారు దున్నుతున్నాము. యాస ఇది వానాకాలం నారడుగు దున్నుతున్నాము. ఇది కరిగట్టు చేసి నారుకు ఏం వడ్లు ఏంటి అంటే మళ్ళీ సామాసు వడ్లు యాస్టీజ్గా. ఈరోజు వచ్చి జూలై ట్వంటీ థర్డ్ అనమాట తారీఖు అయితే. ఇప్పుడు పోస్తే ఇరవై రోజులలో మళ్ళీ చేతికి వస్తుంది నారు. కానీ ఈరోజు పోస్తలేదు, జస్ట్ ఈరోజు స్టార్ట్ చేసినాం అంతే. మీరు ఏమేమి పనులు చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పత్తి గింజలు పెట్టినాము కానీ వర్షం అయితే లేదు. వన్ వీక్ అవుతుంది పత్తి గింజలు పెట్టి. ఆ రోజున్న పదనకైతే కొంచెం మొలకెత్తినాయి రెండు ఆకులు అయితే. ఎండలు కొట్టట్లే, మా గాలి అయితే బాగా వస్తుంది. వర్షం పడితే బాగుండు, వర్షాలు అయితే అసలే లేవు. మీ సైడ్ ఏమేమి పనులు చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పత్తి గింజలు మొలకొచ్చినాయా రాలేదా అనేది కూడా చూపిస్తా చూడండి. ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్కి సపోర్ట్ చేయండి. బావి దగ్గర ఉన్నాము, ఇగో నీళ్ళు అయితే వేసి దున్నుతుండు సారు. చూడండి, నీళ్ళు వేయంగానే మొత్తం దిగి పడుతున్నాయి. మళ్ళీ మేము వ్యవసాయమే చేస్తున్నాము. ఇల్లు కడుతున్నాం అన్నాం కదా, ఇల్లు ఎక్కడి వరకు వచ్చిందంటే పిల్లర్లు లేపినాము, స్లాబ్ లెవెల్, గోడలు కట్టాలి. కాకపోతే ఇందిరమ్మ ఇల్లు కాబట్టి బేస్మెంట్ బిల్లు పడ్డాక గోడలు స్టార్ట్ చేస్తామని ఆగినాము. ఇగో మొత్తం మొత్తానికైతే పత్తి ఒక మూడు నాలుగు ఎకరాలు పెట్టినాము. వర్షం అయితే లేదు, చిన్న చినుకులు వస్తున్నాయి. ఇది పెద్ద వస్తే బాగుండు. చాలామంది రైతులు వర్షం కోసమే ఎదురు చూస్తుర్రు, కానీ వర్షాలు అయితే అనుకూలించట్లే. ముందు మురిపించింది, తర్వాతకి ఎండ పెడుతుంది. పత్తి చేనుకైనా పొలం నాటు పెట్టాలన్నా రైతులకైతే వర్షములు నీళ్ళు చాలా అంటే చాలా అవసరము. ఇగో మా పత్తి గింజలు ఇట్లా మొలకొచ్చినాయి. ఇంకా ఇప్పుడు అన్నీ బోల్ ఫ్రెండ్స్, మా పత్తి గింజలు అయితే ఇప్పుడే మొలకొచ్చినాయి. ఇంకా మొలకే రాలే. అచ్చు పత్తి అనమాట మేము పెట్టింది. మొత్తం ఇట్లే ఉన్నాయి. ఇది ఒక ఎకరం ఒకటి సైడ్ పెట్టినాం, ఓకేనా. అందులో ఒకటి ఇగో ఈ మళ్ళీ అన్నీ దున్నాలి. బావిలో నీళ్ళు కూడా కొన్ని ఉన్నాయి. నారడుగు దున్నుతుంటే పక్షులకు చూడండి కొంగలు వచ్చినాయి. కొన్ని కొన్ని వేరే పక్షులు, నాకైతే తెలియదు ఆ పక్షులు.
ఇక మేమైతే ప్రస్తుతానికి నారడుగు దున్నుదామని వచ్చినాం. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిర్రు. స్కూల్ చేంజ్ చేసిన వాళ్ళకి. వర్షం పడుతుంది, పెద్దగా వస్తే బాగుంది ఫ్రెండ్స్ వర్షం. ఓకేనా? మీరు పొలాలు నాటు పెట్టిరా, పత్తి గింజలు పెట్టిరో పెట్టలేదో, పెసాలు జల్లిరో చల్లలేదో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ మరి.